ఇందులో ఒక కొత్త పాత్ర ఎంటర్ అయినట్టు ఈ స్టోరీలకు మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు ఏం జరిగిందని అని చూస్తే బేసిక్గా స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న తర్వాత వాళ్ళ నాన్న కానీ అమ్మ కానీ పూర్ణచంద్రన్ దీనికి కారణమని ఆరోపించారు. ఆ తర్వాత పూర్ణచంద్ర ఒక లెటర్ రిలీజ్ చేశాడు. ఆ లెటర్లో స్వేచ్ఛకి నాకు ఎటువంటి విభేదాలు లేవు, నేను చాలా బాగా చూసుకున్నాను, స్వేచ్ఛ కూతురు అరణ్య, ఆ అమ్మాయిని కూడా నేను ఒక కన్న తండ్రి స్థానంలోకి వెళ్ళి ఆ అమ్మాయి బాగోగులు, చదువుకు సంబంధించిన ఫీజులు, ఆ అమ్మాయిని కేంద్ర విద్యానిలయంలో చేర్చడం, ఇవన్నీ కూడా నేను చేశాను. అలాగే ఫంక్షన్ కూడా ఐదు లక్షలు పెట్టి ఆ అమ్మాయికి మెచ్యూర్ అయితే ఫంక్షన్ చేశాను. సో వాళ్ళ నాన్న ఒక మాట అన్నాడు, అదేంటంటే ప్రతి రెండు సంవత్సరాలకి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇతనే మీ అల్లుడు అని పరిచయం చేస్తావు, నేను తలదించుకోవాల్సి వస్తుంది, నేను పీడిఎస్లో పనిచేస్తాను, నాకు గౌరవం ఉంది అని ఆయన మాట్లాడడం. సో ఇది ఆ అమ్మాయిని హర్ట్ చేసింది అని చెప్పాడు. ఒక రకంగా ఇండైరెక్ట్గా ఆ స్వేచ్ఛ ఆత్మహత్యకి వాళ్ళ నాన్న కారణం, ఇంకా బ్రాడ్గా చెప్పాలంటే వాళ్ళ అమ్మ నాన్న కారణం. చిన్నప్పుడే ఆ అమ్మాయిని ఆరు నెలల వయసులోనే వాళ్ళ బంధువులు ఇంట్లో వదిలేసి వీళ్ళు ఉద్యమాల్లోకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి అమ్మాయి బాధ ఉంది. అట్లాగే అమ్మాయికి మానసిక సమస్యలు కూడా ఉన్నాయి. డాక్టర్ దగ్గరికి కూడా నేను అనేకసార్లు తీసుకెళ్ళాను, మొన్న కూడా అరుణాచలంకి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళాను. ఇదంతా అతను చెప్పాడు. దీని తర్వాత ఈ లెటర్ బయటకు వచ్చిన తర్వాత స్వేచ్ఛ కూతురు అరణ్య మీడియాతో మాట్లాడుతూ నన్ను అబ్యూజ్ చేశాడు, నన్ను బ్యాడ్ టచ్ చేశాడు కొన్ని ప్లేసుల్లో. సో అట్లాగే మా అమ్మను నన్ను కలవనిచ్చేవాడు కాదు, ఒక రకంగా మేము ఇద్దరం ఎనిమిస్ లాగా ఉండేవాళ్ళం. ఇదంతా కూడా ఆ అమ్మాయి చెప్పింది. దాని తర్వాత డ్రమటిక్గా మొన్న నైట్ అర్ధరాత్రి దాటిన తర్వాత పూర్ణచంద్ర వాళ్ళ అడ్వకేట్స్ శ్రవణ్తో కలిసి వెళ్ళి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో సరెండర్ అయిపోయాడు. దాని తర్వాత అక్కడ చిక్కడపల్లి ఏసీపీ రమేష్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ఇతను కన్ఫెస్ చేశాడు, నా నా వల్లనే ఆమె చనిపోయింది, నేను రెండు వేల తొమ్మిది నుంచి ఆమెకు పరిచయము, అప్పుడు ఆ తర్వాత అప్పటికే ఆమెకి ఒక హస్బెండ్తో విడాకులైంది, దాని తర్వాత రెండు వేల పదహారు పదిహేడు విడాకులకి నేనే కారణము, నేనే చెప్పాను నువ్వు నీ హస్బెండ్తో విడాకులు తీసుకో, నా భార్య దగ్గర నేను కూడా విడాకులు తీసుకుంటాను, మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని నేను చెప్పాను, నేను చెప్పడం వల్లే ఆమె విడాకులు తీసుకునింది, దాని తర్వాత నేను మోసం చేశాను, నేను నా భార్యకు విడాకులు ఇవ్వలేదు, అప్పటి నుంచి కూడా మా ఇద్దరి మధ్య ఇష్యూతో గొడవ జరుగుతుంది. మొన్న అరుణాచలంకి మేము ఇద్దరం వెళ్ళినప్పుడు రిటర్న్లో ఒక డాబాలో కూర్చున్నప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ ఈ టాపిక్ చెప్పింది, నేను పెళ్లి చేసుకోమని, లేదు నేను చేసుకోను అని చెప్పాను. అప్పుడు మాకు గొడవ జరిగింది. నన్ను అమ్మాయి బెదిరిస్తే నేను, నాకు రాజకీయ నాయక నాయకత్వం తెలుసు బాగా, నేను సంతోష్ కుమార్ అనుచరుని, పిఏని, సంతోష్ కుమార్కి మన రిలేషన్షిప్ కూడా తెలుసు అని నేను అమ్మాయిని బెదిరించాను. సో అందుకని నా వల్లనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని అతను కన్ఫెస్ చేసినట్టుగా ఏసీపీ చెప్తున్నాడు. సో అతని మీద ఇప్పుడు మొత్తం మూడు అంటే రెండు చట్టాలు మూడు సెక్షన్లు పెట్టారు. ఒకటేమో పోక్సో కేసు. పోక్సో అంటే అదే మనం చాలాసార్లు చెప్పుకున్నాము, మైనర్ బాలిక మీద లైంగిక అత్యాచారం కావచ్చు, అబ్యూజ్ చేయడం కావచ్చు, అవి చేస్తే పోక్సో వర్తిస్తుంది. ఆ బాలిక అరణ్య అనే పద్నాలుగేళ్ళ అమ్మాయిని అబ్యూజివ్గా ఇతను చూడడము, తాకడం అవన్నీ చేశాడు కాబట్టి పోక్సో కేసు పెట్టారు. ఆ అమ్మాయి కూడా కంప్లైంట్ కూడా ఇచ్చిందని చెప్తున్నారు. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ మేరకి బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత section sixty nine, section one nought eight రెండు పెట్టారు. సిక్స్టీ నైన్ ఏమో మోసపూరితమైన వాగ్దానాలు ఇచ్చి సెక్సువల్గా వాడుకోవడాన్ని నేరంగా సిక్స్టీ నైన్ పరిగణిస్తుంది. దీని కింద పదేళ్ల వరకు జైలు శిక్ష ప్లస్ ఫైన్ ఉంటుంది. సో ఇతను పెళ్లి చేసుకుంటానని అమ్మాయిని మోసం చేసి అమ్మాయిని శారీరకంగా యూజ్ చేసుకున్నాడు అనేది ఆ సెక్షను. రెండవది one nought eight one nought eight అనేది అబెట్టింగ్ సూసైడ్, సో ఆత్మహత్యకు ప్రేరేపించడం, దీనికి కూడా పదేళ్ళ వరకు జైలు శిక్ష ఉంది. సో ఈ రెండు సెక్షన్లు తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంటు, అరణ్య ఇచ్చిన కంప్లైంట్కు పోక్సో, ఈ రెండు పెట్టారు. సండే మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్తే ఆయన పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇచ్చారు, చంచల్గూడలో ఉన్నారు. ఈ నేపథ్యంలో అర్లీ మార్నింగ్ నుంచి ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే పూర్ణచందర్ భార్య స్వప్న, అమ్మాయి పేరు, ఆమె రంగంలో దిగింది. ఆమె ముఖానికి మాస్క్ వేసుకుని ఒక వీడియో పెట్టింది. ఆ వీడియోలో ఆమె ఏం చెప్తుందంటే, ఇట్లా స్వేచ్ఛ నాకు మా హస్బెండ్ ద్వారా పరిచయము, అయితే నాకు బిగినింగ్లో వీళ్ళకిద్దరికి రిలేషన్షిప్స్ ఉన్నది తెలియదు. తర్వాత ఒకరోజు స్వేచ్ఛని నాకు ఫోటో పంపించింది, వీళ్ళిద్దరున్న ఫోటో. అది నేను చూసి షాక్ అయ్యాను. నేను మా హస్బెండ్ని అడిగితే అవునని చెప్పాడు, సంబంధం ఉందని చెప్పాడు. అప్పటి నుంచి మాకు గొడవలైనాయి, నేను అతను వదిలేశాను. అయితే స్వేచ్ఛ మాత్రం అప్పుడప్పుడు మా హస్బెండ్తో పాటు నాకు కూడా ఫోన్ చేసేది. నేను బాగా డిప్రెషన్కి లోన్ అయిపోయి ఉంటే మా హస్బెండ్ కాశీ తీసుకెళ్ళాడు. అక్కడికి కూడా ఈ అమ్మాయి ఫోన్లు చేసి నిన్ను నువ్వెందుకు తీసుకెళ్ళావు అమ్మాయిని, అమ్మాయిని వదిలిపెట్టమని చెప్తున్నాను కదా అని టార్చర్ పెట్టింది. తర్వాత నాకు కూడా మా హస్బెండ్ ఫోన్ దిగిపోతే నా ఫోన్కి చేసి నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసి టార్చర్ పెట్టేది. ఆ తర్వాత పిల్లలకు కూడా వాళ్ళ పాపని కూడా మా హస్బెండ్ ఒక కన్న కూతురులాగా వాళ్ళ సొంత తండ్రి వదిలేస్తే ఆ ప్లేస్లో కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసుకున్నాడు. ఆ పాపకు సంబంధించిన అన్ని వ్యవహారాలు మా హస్బెండ్ చూసుకున్నాడు. నా బిడ్డలుకి బట్టలు కొనేటప్పుడు ఆ పాపకు కూడా కొనేవాడని తెలిసింది నాకు. సో అని అరణ్యాన్ని ఉద్దేశించి కూడా, అరణ్య నువ్వు ఇలా ఆరోపణలు చేయడం బాగాలేదు, నేను చాలా హర్ట్ అయ్యాను, నేను బాగా చూసుకున్నాను.